Welcome to tejatv news.
Bathukamma పండుగ అంటే ఆడబిడ్డ పండుగ అని కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. బతుకమ్మ సంబరాల్లో భాగంగా బుధవారం ఎన్జీ కళాశాల మైదానంలో వివిధ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ ఉత్సవాల్లో ఆమె పాల్గొన్నారు. బతుకమ్మలకు పూజలు చేసి ఆడి పాడారు. నల్గొండ ఆర్డీఓ వై అశోక్ రెడ్డి, జిల్లా సంక్షేమ అధికారిని కృష్ణవేణి, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ రమేష్ పాల్గొన్నారు.
ఈరోజు మన నల్గొండ జిల్లాలో ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున శాఖల వారీగా బతుకమ్మ పండుగ సమావేశం సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఐసిడిఎస్, వెటర్నరీ, అగ్రికల్చర్ శాఖ, హార్టికల్చర్ వాళ్ళు పాల్గొన్నారు. మాకు కూడా వేరే వేరే ప్రాంతానికి చెందిన కూడా ఈరోజు బతుకమ్మ ఆడడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. కొన్ని కొత్త స్టెప్స్ కూడా ఈరోజు నేర్చుకున్నాము. బతుకమ్మ అంటే ఒక ప్రత్యేకత ఉంది. మనం ఈ పండుగలో, ఈ సంబరాల్లో మనం ఆడవాళ్ళని ముందు పెట్టాలి. ఈ అంతా ఆడబిడ్డ పండుగ కాబట్టి దీని వెనుక ఒక చాలా పెద్ద మెసేజ్ ఏంటంటే, మన ఇంట్లో ఉన్న లక్ష్మి కానివ్వండి, భార్య కానివ్వండి, అక్క చెల్లెలు కానివ్వండి, మనం సంవత్సరం అంతా మన ఇంటి కోసం ఆలోచిస్తూ ఉంటాము, మన ఫ్యామిలీ కోసం ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఈ 8-10 రోజు ఇంట్లో ఉన్న ఆడబిడ్డ, ఇంట్లో ఉన్న లక్ష్మిని మనం ముందుగా పెట్టాలి. ఇందాక మేము మా సిబ్బందులతో, మా ఆఫీసర్స్తో కూడా మాట్లాడేటప్పుడు.